జిల్లా కేంద్రంగా తెలంగాణ దినపత్రికను తీసుకురావడం అత్యంత సంతోషదాయకమైనటువంటి విషయం సిరిసిల్లలో చేనేత టీవీని ఏర్పాటు చేసి సోషల్ మీడియా ద్వారా ప్రజలకు ప్రపంచిక సమాచారాన్ని అందజేస్తూ అందరి మన్నణలు అందుకున్నట్టు అందుకుంటున్నటువంటి బూర్ల వెంకటేశం గారి నాయకత్వంలో మరి వారి సంపాదకత్వంలో తెలంగాణ దినపత్రిక రావడం అది కూడా ఈరోజు నుండి రంగుల్లో ముద్ర ముద్రణ పొందడం అందరికీ కూడా సంతోషదాయకమైంది అందరూ కూడా ఈ తెలంగాణ పత్రికను ఆదరించి కానీ ఇంకా పురోభివృద్ధి చెందేందుకు సహకరించాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మరోసారి పత్రికా సంపాదకులు అయినటువంటి వెంకటేశం గారిని అభినందిస్తున్నాం వెంకటేశం గారు సిరిసిల్ల కేంద్రంగా తెలంగాణ పత్రిక తీసుకురా అభినందనీయం సోషల్ మీడియా బాగా అడ్వాన్స్ ఈ కాలంలో ఎంతో వ్యయప్రాయాసాలు కోర్చి ఆయన సొంతగా తెలంగాణ పత్రికను తీసుకురావడం శీర్షలకే గర్వకారణం ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో వెంకన్న ఈ సాహసం చేయడం థ్యాంక్ యూ సోదరుడు పూర్ల వెంకన్న తెలంగాణ పత్రికను కొత్తగా రంగుల్లో తీసుకురావడం అభినందనీయం ఆయనకు ఆ పత్రిక ఎదగాలని నేను కోరుకుంటున్నా ఆయనకు శుభాకాంక్ష